Kazi Instagram.
Instagram ಅಂದಗ ನಿಂತ ನನ್ನ ಗಾನವೋ ಈ రంజెత్తున్నవో.
Hi friends.
Friends, మాకంటే పండ లేదు ఫ్రెండ్స్. మీరన్నా బాగా చేసుకోండి ఫ్రెండ్స్. మాకంటే పండ లేనానికి తమరు చేనుకు నీళ్ళు కట్టనీకి వచ్చిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ నా బాధ.
అబ్బా, నువ్వేనారా నాది? అయ్యోరిని, చాలా బాగా చెప్పినారు ఫ్రెండ్స్.
అయ్యకొండ కబడ్డీ టీం అని మన వాళ్ళే అందరూ. వీళ్ళు మొన్న కూడా రీసెంట్గా జరిగిన కబడ్డీ పోటీల్లో కూడా 25,000 ఫస్ట్ బహుమతి గెలుచుకున్నారు. అదేవిధంగా ఈ టీంలోనే చాలామంది మన రాష్ట్రం తరఫున కూడా ఆడిన ప్లేయర్ ఉన్నాడు, సీతారాం. ఇంకా కమ్మగిరి కానీ, అయ్య కానీ, ఇంకా మీ పేర్లు అయితే నాకేం తెలియవునా. ఇట్లా అంటే ఆటలు ఉండాలా, పాటలు ఉండాలా, చదువు ఉండాలా. మొట్టమొదట మనం చదువుకున్న వాళ్ళకు కూడా ప్రైజులు ఇచ్చినాం. ఇప్పుడు వీళ్ళు ఆడి మన మండలం పేరు చాలా రాష్ట్రాల్లో తీసుకొస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ మీ అందరి తరఫున మెడల్స్ ఇస్తాము.
అందరు నిలబడండి, అందరు మెడల్స్ వేసుకోండి. సూపర్. ఎల్ వెంకటేశ్వర సార్ గారు రండి. ఇన్స్టాగ్రామా? దా, కమాన్. సూపర్, దా. కమింగ్. రైట్, రండి. సూపర్. డైలాగ్ చెప్పు. రండి, రండి అయ్యా గారు, మీరు కూడా. Wow. Super. Agniveer. Super Ramani, well done. Ayyakonda team player. అలాగే రండి, మిగతా వాళ్ళు కూడా రండి. ఏం పేరు నాయన? వీరేష్. నెక్స్ట్ సీను రావాలి. అలాగే శిక్ష. నెక్స్ట్ విజయ్. వావ్. నెక్స్ట్ అతొల్లు బంగారు చెప్పి రెడీగా ఉండాల. Okay, ready. ఇంకా దేవేంద్ర రండి. సూపర్. మహేష్. నెక్స్ట్ మహేష్ దా. నెక్స్ట్ సుధాకర్. కంబగిరి. లావుగున్న సిక్స్ ప్యాక్, సిక్స్ ప్యాక్ కంబగిరి దా. Okay, ready. Super. Thank you, thank you. అందరు కూడా బెస్ట్ ఆఫ్ లక్. మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ last and final song. Ready మా? రావాలి.
రెడీ.
ఏ, కొంచెం ఉండరా. కొంచెం ఉండరా. నీ అమ్మ మందు తాగనికే పెట్టాలరా పందాలు ఈసారి. నేను గమనిస్తున్నా, నేను మందు తాగనికే పెడితే కన్నా ఫుల్ అవుతారు. కొంచెం ఉండనా అమ్మా? మీ అందరి సహకారంతో ఇప్పుడు 32 సంవత్సరాలు అయింది. అంటే చిన్న పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయి వాళ్ళ పిల్లలకు పెద్దగా అయినారు. జాతర అంటే ఏదో ఒకటి సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే.
మాజీ కబడ్డీ ప్లేయర్గా వారు సేవలు అందించారండి. రండి, అందరు కూడా అయ్యకొండ ఎల్విఆర్ కబడ్డీ టీం రావాలి. జై తిమ్మగురుడు స్వాముల వారికి. సూపర్. ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా అందరు ముందుకు రండి. అన్న, ఫోటో కరెక్ట్గా ఉండాలి. కబడ్డీ టీం ప్లేయర్స్. ఇక కేవలం రెండు మూడు పాటలు.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.